గైస్, ఇవాళ నేను పని చేస్తున్నా. ఇల్లు తుడిచి తడిబట్టి పెడతా, ఎలా అని చూపిస్తా. ఇంకా మనం చిన్నప్పుడు ఈ పనులు నేర్చుకుంటే రేపు పొద్దున్న పెద్ద అయ్యాక మనకి కష్టంగా అనిపించే, ఇంకా పేరెంట్స్ కూడా ఈజీగా ఉంటుంది. రండి, ఎలా తుడవాలో నేర్పిస్తా. ఇలా కాస్త బెండ్ అయ్యి కింద ఉన్నంత ఇలా తుడుస్తున్నప్పుడు అవి మెతుకులన్నీ ఉండిపోయి జిగురు అవుతాయి. అందుకనే ఫస్ట్ ఫస్ట్ మనం తుడిసేసి ఇటుల్ని, దాని తర్వాత తడిబట్టి పెడదాం. ఇప్పుడు మనం తడిబట్టి పెడుతున్నాం, తుడవడం అయిపోయింది. అందుకనే ఇలాంటి మూలలు కూడా ఉంటాయి, ఆటల్ని కూడా తుడవాలి.
ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, మళ్ళీ పెడుతున్నావా?
ఆ?
ఒకసారి పెట్టేసి మళ్ళీ పెడుతున్నావా?
అవును, ఎందుకంటే ఇల్లు మళ్ళా నుంచొని అందరూ వెళ్తూ ఉంటాముగా, కాళ్ళు జిగురుగా ఉండి మనం ఈ నేల మొత్తం జిగురు అయిపోతుంది. అయితే లైక్ చేయండి. మీ ఎవరెవరైతే నాలాగా చిన్నపిల్లలు చేస్తారో కామెంట్ చేయండి వాళ్ళ పేర్లు. Thank you.